రోడ్డు శంకుస్థాపనకు విచ్చేయుచున్న అసెంబ్లీ స్పీకర్ తూర్పుగోదావరి జిల్లా గోకవరం అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గోకవరం నుంచి తంటికొండ శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు రోడ్డుకు 3,70,00,000 రూపాయల నిధులు మంజూరు కావడంతో శంకుస్థాపన కార్యక్రమానికి వస్తున్నారని అధికారులు తెలిపారు. 1వ తేదీ గోకవరం గ్రామానికి స్పీకర్ వస్తున్న నేపథ్యంలో ఇందిరమ్మ మోడర్న్ కాలనీలో శిలాఫలకం వద్ద కొబ్బరికాయ కొట్టి నూతన రోడ్డు నిర్మాణ పనులకు శ్రీకారం చుడతారు. అనంతరం తంటికొండ గ్రామంలో ప్రసిద్ధిగాంచిన వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధికి చేరుకుంటారని అధికారులు తెలిపారు. శిలాఫలకం వద్ద గ్రామ పంచాయతీ కార్యదర్శి టంకాల శ్రీనివాసరావు, సర్పంచ్ కొమర శ్రావణి, స్పీకర్ అయ్యన్న పాత్రుడు శంకుస్థాపన చేయడానికి కావాల్సిన ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, సచివాలయ అధికారులు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు పంచాయతీ కార్యదర్శి గోకవరం శ్రీనివాసరావు. గోకవరం గ్రామంలో ఎరకల దెబ్బ అనే ఏరియా నుండి, అంటే ఇందిరమ్మ కాలనీ నుండి తంటికొండ వరకు కూడా ఇటీవల కాలంలో మన జ్యోతుల నెహ్రూ ఎమ్మెల్యే గారు రోడ్డు శాంక్షన్ తెచ్చారు. ఆ రోడ్డుకి శంకుస్థాపన నిమిత్తం మన స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు రేపు 1వ తారీఖున వచ్చి శంకుస్థాపన చేస్తున్నారు. ఆ శంకుస్థాపనకి మేము ముందస్తుగా సర్పంచ్ గారు మేము మీటింగ్ ఏర్పాటు చేసుకొని దాని మీద మొత్తం అక్కడ విజువల్స్ మొత్తం ఆ ఏరియా అంతా కూడా శుభ్రం చేయించాలని చెప్పేసి మా బాడీ అంతా ఆదేశించి చెప్పడంతో నేను ఈ కార్యక్రమం ఈవేళ స్టార్ట్ చేసాం. మొత్తం ఇక్కడ ఉన్న మొత్తం దెబ్బలు కానీ అన్నీ కూడా క్లియర్ చేస్తున్నాం. అలాగే ట్యాంక్ దగ్గర కూడా మొత్తం కొత్త ట్యాంక్ లాగా, అంటే దాన్ని అంతా చుట్టూ కూడా పరిసరాలన్నీ కూడా సీసీ ఫ్లోరింగ్ చేస్తూ కలర్ కూడా వేద్దామని చెప్పేసి చెప్పారు సర్పంచ్ గారు. ఆ ప్రకారం పంచాయతీ నిధుల నుంచి దాన్ని కూడా మీట్ అవుతాం. ఈ రోడ్లో ఉన్న ఏరియా అంతా కూడా మొత్తం గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు సిబ్బందిని అందరం పెట్టి జేసీబీ పెట్టి ఇవాళ శుభ్రం చేసి నీట్గా తయారు చేయడం జరుగుతుంది. అలాగే గ్రామం చివరి నుంచి కూడా రాజమండ్రి ఏరియా నుంచి రాజమండ్రి వెళ్ళే రోడ్డు మొదలుకొని ఈ ఏరియా వరకు కూడా మొత్తం రోడ్డు అంతా వరకు కూడా ఈ 2 రోజుల్లోని పూర్తి శానిటేషన్ చేసి మేము ఆ కార్యక్రమాన్ని సిద్ధం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.